గనురాలైన షూనేమీరాలు. ఈమె ప్రతి విషయమందును తన యొక్క భర్తకు తెలియజేస్తూ తన భర్తను ప్రతి విషయములందును కలుపుకొనుచు వీరిరువురు కలిసి ఏకమనసుగా ఉన్నట్లుగా తెలుస్తుంది. తన భర్త కంటే ఆమె గొప్ప జ్ఞాని, భక్తిపరురాలు అయినప్పటికీ కూడా తను జ్ఞానినని భక్తిపరురాలునని తన భర్తను ఎన్నడూ కూడా తృణీకరించలేదు. భర్తను తృణీకరించకుండా, అతన్ని హీనపరచకుండా, అతని యందు నిత్యము కూడా ప్రేమ కనపరుస్తూ వారిరువురు ఒక మనసు కలిగి జీవిస్తున్నటువంటి గొప్ప గనురాలు ఈ షునేమీరాలు. ఒక దినమందు గనురాలైన షునేమి పట్టణమునకు భక్తుడగు ఎలీషా వస్తున్న సమయంలో అతని బలవంతము చేసి అతడు తన యొక్క ఇంట భోజనం చేయవలసిందిగా ఆమె కోరెను. ఈ రీతిగా ఆమె కోరిన కారణము చేత అతడు ఆ ప్రాంతమునకు వచ్చినప్పుడెల్లను ఆమె ఇంట భోజనం చేయుచూ వచ్చెను. కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచూ పోవుచున్న భక్తిగల దైవజనుడును నేను ఎరుగుదును, అతడు భక్తి గలవాడును మంచివాడునై ఉన్నాడు. కనుక మన ఇంటి గోడ మీద అతనికి ఒక చిన్న గదిని ఏర్పాటుగాని మనం చేయగలిగినట్లయితే అతడు ఈ వైపుగా వచ్చినప్పుడు అతడు కాస్త విశ్రాంతి తీసుకుని వెళ్ళటానికి అవకాశం ఉంటుందని తన భర్తతో చెప్పినప్పుడు వారిరువురు కూడా ఆ దైవజనుని ప్రేమించి వారి యొక్క గోడ మీద ఒక చిన్న గదిని కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభమును ఉంచగా అతడు అటువైపుగా వచ్చినప్పుడు అందులో బస చేయుచూ వచ్చెను. ఈ రీతిగా అతడు బస చేయుచూ వచ్చెను. ఆ తరువాత అతడు అక్కడికి ఒకానొక దినమందున వచ్చి ఆ గదిలో చొచ్చి అక్కడ పరుండెను. పిమ్మట అతడు తన దాసుడైన గెహాజీని పిలిచి, ఈ షునేమీరాల్ని పిలువమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి అతని ముందర నిలువబడినప్పుడు ఎలీషా, అమ్మా, నీవు నా నుండి ఏమి కోరుకొనుచున్నావు అనే సంగతిని తెలుసుకోమని తన దాసుడు గె గెహాజీకి చెప్పినప్పుడు అతడు ఆమెను అడిగాడు. ఏమని అడుగుచున్నాడంటే, నీవు ఇంత భక్తి శ్రద్ధలు మా యందు కనుపరిచితివి, నీకు నేనేమి చేయవలనని రాజుతోనైనను సైన్యముతోనైనను నిన్ను గూర్చి నేను మాట్లాడవలనా అని కోరుచున్నావా అని అడుగగా గెహాజీకి ఆజ్ఞగా వాడు ఆ ప్రకారం ఆమెతో అనెను. అందుకు ఆమె, నేను నా స్వజనులో కాపురమున్నానెను.
ఎలీషా ఆమె నేనేమి కోరుచున్నదని వాడిని అడుగుగా గెహాజీ ఎలీషాతో ఈ రీతిగా అంటున్నాడు, ఆమె కుమారుడు లేక ఉన్నది, ఆమెకు కుమారుడు లేడు, మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పెను. అందుకు అతడు ఆమెను పిలువమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి ద్వారమందు నిలువగా ఎలీషా, మరుసటి ఏట ఈ ఋతువున నీ కవుగటు కుమారుడుండునని ఆమెతో అనెను. ఆమె ఆ మాట విని, దైవజనుడైన నా ఏలినవాడా, అలాగు పలుకువద్దు, నీ దాసురాలనైన నాతో అబద్ధమాడవద్దన్ను. పిమ్మట ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏట ఎలీషా తనతో చెప్పిన కాలమందు కుమారుని కనెను. ఆ బిడ్డ ఎదిగి ఒకానొక దినమున కోత కోయువారి యొద్దకు తన తండ్రి దగ్గరికి పోయి అక్కడ ఉండగా వాడు నా తల పోయేనే, నా తల పోయేనే అని తన తండ్రితో చెప్పెను. అతడు వాడిని ఎత్తుకొని తల్లి యొద్దకు తీసుకొని పొమ్మని పనివారిలో ఒకనికి చెప్పగా, పనివాడు వచ్చి బాలుని ఎత్తుకొని తల్లికి అప్పగించినప్పుడు పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పడుకొని అతడు చనిపోయెను. ఎప్పుడైతే పిల్లవాడు చనిపోయినో ఆ షూనేమీయురాలు దైవజనుని మంచం మీద అతన్ని పరుండపెట్టి తన భర్తతో, నాకు ఒక గాడిదను ఒక పనివాడిని వేగముగా ఏర్పాటు చేయమని పలికెను. అతడు, నేడు అమావాస్య కదా, విశ్రాంతి దినము కాదు కదా, ఎందుకు పోవుచున్నావని అడుగుగా ఆమె, నేను పోవుట మంచిదని చెప్పెను. వెంటనే గాడిదకు గంతకట్టి తాను ఎక్కి తన పనివానితో శీఘ్రంగా తోలుము, నేను నీకు సెలవిచ్చితేనే గాని నిమ్మలముగా తోలవద్దన్ను. ఆ ప్రకారము ఆమె కర్మేలు పర్వతమునందున్న ఆ దైవజనుని యొద్దకు పోయెను. దైవజనుడు దూరం నుండి ఆమెను చూచి, ఇదిగో షూనేమీయురాలు, నీవు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని పోయి, నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖముగా ఉన్నారా అని అడుగుమని తన పనివాడైన గెహాజీతో చెప్పి పంపెను. గెహాజీ ఆమె వద్దకు వచ్చి అడిగినప్పుడు ఆమె మేము సుఖముగా ఉన్నామని చెప్పెను. పిమ్మట ఆమె కొండ మీదనున్న దైవజనుని యొద్దకు వచ్చి అతని కాళ్ళు పట్టుకొను. గెహాజీ ఆమెను తోలివేటుకు దగ్గరకు రాగా దైవజనుడు ఆమె బహు వ్యాకులముగా ఉన్నదని గ్రహించెను. ఎప్పుడైతే ఆమె బహు వ్యాకులముగా ఉన్నదని గ్రహించాడో, యెహోవా ఆ సంగతి నాకు తెలియజేయక మరుగు చేసెను. ఆమె జోలికి పోవద్దని వానికి ఆజ్ఞ ఇచ్చెను. అప్పుడు ఆమె, కుమారుడు కావాలని నేను నా ఏలినవాడవైన నిన్ను అడిగితినా? అయ్యా, నేను కుమారుని కావాలని నిన్ను అడగలేదు కదయ్యా, నన్ను భ్రమపడ్డద్దు అని నేను చెప్పాను కదయ్యా.
అని అతనితో మనవి చేయగా అతడు, నీ నడుము బిగించుకొని నా దండమును చేతపట్టుకొని పొమ్ము. ఎవరైనా నీకు ఎదురుపడిన ఎడల వానికి నమస్కరింపవద్దు. ఎవరైనా నీకు నమస్కరించిన ఎడల వారికి ప్రతి మర్యాద చేయవద్దు. అక్కడికి పోయి నా దండమును ఆ బాలుని ముఖం మీద పెట్టుమని గెహాజీకి ఆజ్ఞ ఇచ్చి పంపెను. ఆ తల్లి ఆ మాట విని, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పగా అతడు లేచి ఆమెతో కూడా పోయి గెహాజీ వారికంటే ముందుగా పోయి ఆ దండమును బాలుని ముఖం మీద పెట్టును గాని ఏ శబ్దమును రాకపోయెను. ఏమీ వినవచ్చినట్టు కనబడలేదు గనుక వాడు ఎలీషాను ఎదుర్కొనవచ్చి బాలుడు మేలుకొనలేదని చెప్పెను. ఎలీషా ఈ మాట విని బాలుడు మరణమై ఉండి తన మంచం మీద పడియుండుట చూసెను. వెంటనే అతడు లోపలికి పోయి ప్రార్థించెను. యెహోవాకు ప్రార్థన చేసి అతడు ఆ బిడ్డ మీద తన యొక్క దేహమును ఉంచినప్పుడు అది రెండు మార్లు ఈ రీతిగా తన దేహమును ఉంచిన తర్వాత ఆ బిడ్డ ఏడు మార్లు తుమ్మి కండ్లు తెరిచును. అప్పుడు అతడు గెహాజీని పిలిచి ఆ షునేమీరాలిని పిలువమని పిలుచుకు రమ్మని వాడు పిలుచుకు రమ్మనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె అతని ఎత్తుకు రాగా అతడు నీ కుమారుని ఎత్తుకొని పొమ్మని చెప్పెను. అంతటా ఆమె లోపలికి వచ్చి అతని పాదముల మీద పడి సాష్టాంగ నమస్కారం చేసి తన కుమారుని ఎత్తుకొని పోయెను. ఆమె ఎంతటి విశ్వాసురాలు అంటే చనిపోయిన కుమారుని సహితము బ్రతికించుకున్నది. ఏ రీతిగా బ్రతికించుకున్నది అంటే ఆమె కలిగినటువంటి భక్తి, ఆమె కలిగినటువంటి విశ్వాసము, ఆమెకు ఉన్నటువంటి నమ్మకము తన కుమారుని తిరిగి చనిపోయినటువంటి స్థితి నుండి దేవ జీవించేటటువంటి స్థితికి తీసుకువచ్చింది. ఎందు గురించి అంటే ఆమె ఆశను విడుచుకోక తన కుమారుని బ్రతికించగల దేవుడు ఉన్నాడని నమ్మింది. ఆ దేవునికి ప్రార్థన చేసింది. దైవజనుని వద్దకు వెళ్ళి ప్రార్థించమని కోరింది. నేడు ఏదైనా చిన్నపాటి సమస్య వస్తే నేటి క్రైస్తవులు, నేటి సమాజం ఎటువైపు వెళుతున్నారో వారికే తెలియని వైపు వెళ్ళిపోతున్నారు. కానీ షునేమీరాలు దేవుని వైపు మాత్రమే చూసింది. మీ ముందు ఎంత పెద్ద సమస్య ఉన్నా మనం సమస్యను చూస్తే ఆ సమస్య మనల్ని బాధ పెడుతుంది, భయపెడుతుంది, మరింతగా కృంగదీస్తుంది. కానీ ఎప్పుడైతే దేవుని వైపు చూడటం ప్రారంభిస్తామో ఆ సమస్య లేకుండా దేవుడు గొప్ప పరిష్కారం దయచేస్తాడు. కనుక మనందరం కూడా సమస్య వైపు చూడక దేవుని వైపు చూడటం షునేమీరాలను చూసి నేర్చుకుందాం.